ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం లోపల మరి సింహరాశి వారి యొక్క ఫలితాలను నేను మీకు ఈ వీడియో లోపల తెలియజేస్తున్నాను. సింహరాశి యొక్క అక్షరములు మనం ముందుగా తెలుసుకుందాము. సింహరాశి యొక్క అక్షరములు మా, మీ, ము, మే. అదేవిధంగా మో, టా, టి, టు అనే అక్షరాలు సింహరాశికి వర్తిస్తాయి. మళ్ళొక్కసారి తెలియజేస్తున్నాను అండి. మా, మీ, ము, మే, టే, టో, టి, టు అనే అక్షరాలు మరి సింహరాశికి వర్తిస్తాయి. సింహరాశి యొక్క మరి సింహరాశికి 2025 విశ్వావసునామ సంవత్సరం లోపల ఏ విధంగా ఉండబోతుంది, మరి వాళ్ళు ఎలాంటి పరిస్థితులను చూడవలసి వస్తుంది అనేది నేను మీకు ఈ వీడియో లోపల పూర్తిగా తెలియజేస్తున్నాను. అయితే సింహరాశి యొక్క ఆదాయము 11, వ్యయము కూడా 11. ఆదాయ వ్యయాలు రెండు కూడా సమానంగా ఉన్నాయి. రాజ్యపూజ్యము 3, అవమానము 6. సింహరాశి వారికి ఈ సంవత్సరము స్త్రీ పురుషులకు కూడా మిశ్రమ ఫలితంగా ఉంటుంది. మీలో ఎన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఉన్నా కూడా మరి ముందుకు వెళ్ళలేకపోవడం జరుగుతుంది. అదేవిధంగా అకారణంగా మాటలు పడతారు. మరి రావాల్సిన బాకీలు కూడా మీకు రాలేకపోవడం జరుగుతుంది. ఆదాయం వల్ల అంతరాయాలు ఉంటాయి. లోపల అధైర్యం ఏర్పడుతుంది. లేనిపోని అనుమానాలకు మనస్సు లోనవుతుంది. మొదటి 3 నెలలు జీవనం చాలా కష్టంగా ఉంటుంది. గురుబలం ఉన్నా కూడా, గురుబలం బాగా ఉన్నా రాహుకేతుల ప్రభావం వలన కష్ట ఫలితాలే అధికంగా ఉంటాయి. అదేవిధంగా పనులు కూడా జరగకుండా మధ్య లోపల పనులు ఆగిపోతాయి. సింహరాశి వారికి మీ సొమ్ము తిని ఉపకారం పొందిన వారే మిమ్మల్ని శత్రువులుగా పరిగణిస్తారు. అదేవిధంగా బంధువర్గం లోపల గౌరవం కూడా తగ్గిపోతుంది. ధన ఒత్తిడి ఉంటుంది. ప్రయాణాల లోపల ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. ప్రతి విషయం లోపల కూడా సింహరాశి వారు తొందరపడకుండా నిదానంగా ఆచితూచి అడుగు వేయాలి. అదేవిధంగా నిర్ణయాలు కూడా చాలా ఆలోచించి తీసుకోవడం వల్ల మంచి జరుగుతుంది. అదేవిధంగా సింహరాశి వాళ్లకు ఉద్యోగులకు ఈ సంవత్సరము కలిసి రాదు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఎంత పని చేసినా కూడా అధికారులు మిమ్మల్ని వేధిస్తూనే ఉంటారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేయ వారికి సుదూర ప్రాంతాలకు బదిలీలు జరుగుతాయి. పర్మనెంట్ కాని వారు కూడా ఈ సంవత్సరం కష్టమే అని చెప్పవచ్చును. అదేవిధంగా ప్రైవేటు కంపెనీలో పనిచేయ వారికి వేరే కంపెనీకి వెళ్ళే అవకాశం ఉంది. అదేవిధంగా సింహరాశి యొక్క ఉద్యోగులకు కూడా అంతంత మాత్రమే ఉంది. అదేవిధంగా సింహరాశి రాజకీయ నాయకులకు, సింహరాశి యొక్క రాజకీయ నాయకులకు కూడా అంత యోగ్యంగా లేదు.
ధనం మంచినీళ్ళ వల్లే ఖర్చు అవుతుంది కానీ ఫలితం మాత్రం ఉండదు. ప్రజల లోపల మీకు వ్యతిరేకత ఉంటుంది. ఎన్నికల్లో కూడా ఓటమి పాలవలసి ఉంది. కాబట్టి సింహరాశి రాజకీయ నాయకులు కూడా ఈ సంవత్సరము అంతంత మాత్రంగానే ఉందని చెప్పవచ్చు. వ్యాపారులకు ఈ సంవత్సరం వ్యాపారులకు కూడా మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. గురు శనుల ప్రభావం వల్ల నష్టము రావచ్చు. మరి అదేవిధంగా కొన్ని వ్యాపార లోపల లాభం వస్తుంది, కొన్ని వ్యాపారాల లోపల నష్టం వస్తుంది. రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది, హోల్సేల్ వ్యాపారులకు మరి రాణింపు ఉండదు. అదేవిధంగా జైంట్ వ్యాపారం చేసేవారు కూడా విడిపోయే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణంలో ఉన్నవారికి, వడ్డీ వ్యాపారులకు మాత్రము బాగా ఉంటుంది సింహరాశి వారికి. షేరు మార్కెట్లో ఉన్న వారికి మాత్రము విపరీత నష్టాలు ఉన్నాయి. అదేవిధంగా సింహరాశి యొక్క విద్యార్థులకు ఈ సంవత్సరం జ్ఞాపకశక్తి చాలా తగ్గుతుంది. చదువు మీద శ్రద్ధ కూడా తగ్గిపోతుంది. విదేశీ చదువులు చదివే వారికి ఆటంకాలు వస్తాయి. ఇంజనీరింగ్, మెడికల్, ఈసెట్, లాసెట్ మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు రాసే వారికి కూడా మంచి ర్యాంకులు రాక కోరుకున్న కాలేజీ లోపల సీట్లు పొందలేరు. కొంతమందికి చదువులు మధ్య లోపల నిలిచే అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు కూడా సింహరాశి వారు చాలా చదువు మీద శ్రద్ధ పెట్టి చదివితే తప్ప మీకు ఫలితం రాదని చెప్పవచ్చు. అదేవిధంగా సింహరాశి యొక్క వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండో పంట బాగా లాభిస్తుంది. అదేవిధంగా కౌలుదారులకు నష్టాలు తప్పవు. చేపలు, రొయ్యల వ్యాపారం చేయవారికి కొంత కలిసి వస్తుంది. కొత్త రుణాలు చేయవలసి వస్తుంది. మరి పాత రుణాలు కూడా మీరు కట్టలేకపోతారు. కాబట్టి లాభాలు మాత్రం పెద్దగా రావు. కాబట్టి వ్యవసాయదారులకు కూడా ఈ సంవత్సరం అంతంత మాత్రంగానే ఉంది. మొదటి పంట ఎలా ఉన్నా రెండో పంట మాత్రం కొద్దిగా బాగా వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా స్త్రీలకు, సింహరాశి యొక్క స్త్రీలకు అంత యోగదాయకంగా లేదు. మీరు లేనిపోని అపనిందలకు గురవుతారు. ఎంత తెలివితేటలు ఉన్నా కూడా మీకు ఎటువంటి గుర్తింపు ఉండదు. విలువైన వస్తువులు దొంగల వల్ల పోగొట్టుకుంటారు. అదేవిధంగా భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉండదు. ప్రతి చిన్న విషయానికి గొడవలు ఉంటాయి. మరి ఒక్కొక్కసారి విడిపోయే పరిస్థితులకు దారితీస్తాయి. కాబట్టి చాలా ఓపికతో, సహనంతో సింహరాశి వారు భార్యాభర్తలు ఇద్దరు కూడా కలిసిమెలిసి మెలగాలి. అదేవిధంగా వివాహం కాని వారు కూడా ఈ సంవత్సరం సింహరాశి వాళ్ళకు కష్టమని కూడా చెప్పవచ్చు. మొత్తం మీద సింహరాశి స్త్రీ పురుషాలకు ఈ సంవత్సరము మిశ్రమంగా ఉంది. జన్మకేతువు సప్తమ రాహు ప్రభావం వల్ల అధికంగా ఉండటం వల్ల ప్రతి నిమిషం కూడా జాగ్రత్తగా గడపాలి. అదేవిధంగా మరి సింహరాశి వారు చేయవలసిన శాంతులు ఏమిటంటే మంగళవారము, శనివారం నియమాలు పాటించాలి. కేతు శనికి జపాలు లేదా హోమాలు చేయటం మంచిది. అదేవిధంగా మీ గ్రామం లోపల గల శివాలయం లోపల స్వామివారికి శివునికి రుద్రాభిషేకం చేయించుకోవడం వల్ల కొంతమేర ప్రభావం తగ్గుతుంది. అదేవిధంగా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని ప్రతిరోజు కూడా నిత్యం 108 సార్లు పఠిస్తే మీకు ప్రభావము కొద్దిగా తగ్గుతుంది. అదేవిధంగా శనికేతు యంత్రాలు ధరించినా కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి సింహరాశి వారు ఈ సంవత్సరము అంత యోగదాయకంగా లేదు కాబట్టి ప్రతి నిమిషం కూడా జాగ్రత్తగా గడపండి. ఆచి తూచి నిదానంగా ఆలోచించి పనులు చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. మీకు ఇంకా ఏవైనా సందేహాలు ఉంటే మరి కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. స్వామి శరణం, స్వామి.